సమయం ఇచ్చిన దేవాది దేవుడికి సమస్త మహిమ కలుగును గాక. ఇచ్చిన దైవజనుడికి నా ప్రత్యేకమైన వందనాలండి. ఆదికాండం 20 అధ్యాయము 1 నుంచి 15 వచనాలు చదువుకున్నాం. ఇందులో మనము మొదట ఏంటంటే అబ్రహాము మనకు తండ్రి, ఆత్మీయమైన తండ్రి. ఆ అబ్రహాముని దేవాదేవుడు ఏమన్నా నువ్వు అనేకమైన జనములకు తండ్రి వగుదు అని వాగ్దానం చేశారు. ఇప్పుడు మనం అబ్రహాం సంతానం అని అనబడతాం తప్ప వేరే సంతానం అనబడదు. ఎందుకంటే ఆయన ఎవరో తెలవనప్పుడు ఒక పిలుపుతోటి అబ్రహాము ఒక పిలుపుకు లోబడి వెంటనే నేను చూపించే దేశముకు వెళ్ళు అనగానే ఏ దేశమునికి వెళ్ళమన్నాడో తెలవదు, ఏ ప్రాంతమునికి వెళ్ళమన్నాడో తెలవదు. నీవును నీ బంధువులను నీ ఇంటి వారిని విడిచిపెట్టి నేను చూపించే దేశములకు వెళ్ళు అనగానే తనకున్న సమస్తాన్ని వెనక విడిచిపెట్టి తనకున్న వారిని పట్టుకొని తను ఆ పిలుపుకు లోబడి వెళ్ళిన వాడుగా చూస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు తనను ఎంతగానో అన్ని విషయాల్లో కూడా పరీక్షిస్తూ వచ్చినప్పుడు కూడా విధేయుడై నమ్రత కలిగి దేవుడి సన్నిధిలో యథార్థంగా నడుస్తూ దేవుడికి ఎంతగానో ఇష్టడుగా ఉంటూ ముందుకు సాగుతున్నప్పుడు తన యొక్క యాత్రా జీవితంలో వచ్చే ప్రతి పరిస్థితిలో కూడా అనేక పరిస్థితులు ద్రుళ్ళుతూ వచ్చినప్పుడు కూడా దాంట్లో ఎలా నిలబడుకుంటూ వచ్చాడో అదే దీనిలో ఒక సారాంశం మనకి ఈ రోజున బోధిస్తుందన్నమాట. సంఘం అనే యొక్క ఈ సహవాసంలో ఆ సంఘం యొక్క క్షేమాభివృద్ధి ఏ రీతిగా ఉండాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదట విశ్వాసిగా దేవుడి బిడ్డగా మనల్ని మనం ఏ రీతిగా క్షేమాభివృద్ధిలోకి వెళ్ళాలని అనుకుంటున్నామో, వెళ్ళాలనుకునే టైంలో మన యొక్క బలహీనత, మన యొక్క విధేయత, మనకున్న ప్రతి పరిస్థితి ఏ రీతిగా క్రోడీకరించుకోవాలనేది ఇందులో ఒక పాఠం యొక్క సారాంశం. దాంట్లో ఎవరో కాదు, మన తండ్రి అయినా అబ్రహామునే మనం చూసుకుంటాం అన్నమాట. ఎవరినే కాదు మనం చూసుకునేది, ఆయన యొక్క విధానాన్నే మనం ఇక్కడ చూస్తాం. చిన్న పాయింటే నేను తీసుకొని చెప్తానండి. ఎందుకంటే అబ్రహాము తన భార్యని తీసుకొని దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశుకును షూరుకును మధ్య ప్రదేశంలో నివసించి గేరారులో కొన్నాళ్ళు కాపురం ఉండెను. అక్కడ అబ్రహాం తన భార్య అయిన శారాను గురించి, ఈమె నా చెల్లెలు. ఎందుకంటే ఆ రోజుల్లో చెప్పాలంటే వలస వెళ్ళిపోతూ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోతున్న ఆ రాజ్యాలకు వెళ్తున్నప్పుడు అక్కడ పరిస్థితులు ఏంటంటే అక్కడ రాజు కానీ అక్కడ ఉన్నవారు కానీ అక్కడ వలస వెళ్ళిన వారిని చూసి వారిని ఇక సొంతం చేసుకోవాల్సిన పరిస్థితి మాట అలా ఉంటుందన్నమాట. ఆ దినాలు ఉన్నప్పుడు ఏమైందంటే ఆ యొక్క కాదేశునకును షూరుకును మధ్య ప్రదేశంలో నివసించి గేరారులో కొన్న కాపురం ఉన్నప్పుడు అక్కడ అబీమెలెకు అనే రాజు ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఈ యొక్క శారా చాలా అందమైన వ్యక్తి. అయితే అబ్రహాము శారా భార్యాభర్తలు అయినప్పటికీ అబ్రహాము ఒక విశ్వాసులకు తండ్రే అయినప్పటికీ దేవుళ్ళ నమ్మకంగా ఉన్న వ్యక్తే అయినప్పటికీ దేవుడితోటి నిత్యము మాట్లాడుకున్న వ్యక్తే అయినప్పటికీ తనలో కూడా శరీరం ఉంది కాబట్టి కొంత బలహీన పరిస్థితి కాబట్టి, ఎందుకంటే తన భార్యను బట్టి నాకు ఏమైనా హాని కలుగుతుందేమన్న విధానంలో అబ్రహాము కొంత బలహీనపరచబడి ఏం చేశాడంటే, అమ్మా నువ్వు నేను భార్యాభర్తలు, అది నీకు తెలుసు నాకు తెలుసు, కానీ ఈ ప్రాంతంలో ఉన్న వారికి కానీ పలానా రాజుకు కానీ మనం ఎవరమో తెలవదు, కాబట్టి నిన్ను బట్టి నాకు హాని కలుగుతుంది, కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వు నాకు చెల్లివని చెప్పు, నేను నీ అన్ననని చెప్తాను, అలాంటప్పుడు నీకు నాకు ఏ బాధ ఉండదు అని ఒడంబడిక చేసుకుంటారు. చేసుకున్నప్పుడు అప్పుడు షారాకు మనసు ఎలా ఉంటుందో చెప్తాం ఒక మాట. ఇప్పుడు మనం భార్యాభర్తలమే కలిసి వెళ్తున్నాం, ఒక చోట ఉంటున్నాం. ఇప్పుడు భర్త అంటాడు, అమ్మా నా ప్రాణానికి హాని ఉంది కాబట్టి నువ్వు నాకు కాసేపు చెల్లి అయిపో, నేను నీకు అన్నయ్య అయిపోతా, లేదా నువ్వు కాసేపు నాకు అక్క అయిపో, నేను నీకు తమ్ముడు అయిపోతాను అని ఒక మాట భార్యాభర్తలు అనుకుని వెళ్ళారనుకో. సపోజ్ అక్కడ ఒక క్యాండిడేట్ భార్యని అల్లరి పాలు చేస్తాడు, చేసినప్పుడు భర్తగా తట్టుకోలేడు కదా. కానీ అలాంటి పరిస్థితి కలుగుతుంది కాబట్టి అక్కడ వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఏం ఒడంబడిక చేసుకున్నారంటే, అమ్మా నేను నీ యొక్క అన్ననను, నువ్వు నాకు చెల్లి అనుకుందాం, ఎందుకంటే అబీమెలెకు రాజు ఆ ప్రాంతంలో మనం ఉన్నాం కాబట్టి ఇక్కడున్న ప్రాంత ప్రజలే అవ్వచ్చు, లేకపోతే రాజే అవ్వచ్చు, నువ్వు చాలా అందగత్తివి, వయసులో ఉన్నావు, నిన్ను బట్టి నాకేమన్నా హాని కలుగుతుంది, కాబట్టి ఈ విషయంలో నువ్వు నన్ను సపోర్ట్ చేయి, ఈ విషయంలో నువ్వు నన్ను కాపాడు అని చెప్తూ వస్తాడనమాట. అన్నప్పుడు ఏం చేస్తుందంటే షారా సరే అని అన్నట్టు అంటది, అంతవరకే అయిపోద్ది. అన్న తర్వాత ఆల్రెడీ వాళ్ళిద్దరూ ఉన్నారని చెప్పేసి ఆ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతం వాళ్ళ ద్వారా తెలిసి ఆ యొక్క రాజుకి వర్తమానం వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన వెంటనే అక్కడ రాజు ఏం చేస్తాడంటే, అయితే ఆమెను తీసుకొచ్చి మన ప్రాంతంలో పెట్టేయండి అంటే, ఆమె పెళ్ళయిందంటే లేదంటే వాళ్ళిద్దరు అన్నా చెల్లెలని ఆ ప్రాంతం వాళ్ళ ద్వారా కబురు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తాడు, ఆమెను తీసుకెళ్లి అక్కడ పెట్టుకుంటారు. పెట్టుకున్న వెంటనే దేవుడు ఊరుకుంటాడా? ఆయన్ని పిలుచుకున్నాడు. పిలుచుకున్న దేవుడు నమ్మదగిన వాడు. కొంత శరీరం ఉండి బలహీనపరచబడుతున్న పరిస్థితులు అయినప్పటికీ దేవుడు అబ్రహాముని విడిచిపెట్టలా, అబ్రహాం భార్యని విడిచిపెట్టలా. వారి మధ్య శరీరం ప్రవేశించినప్పటికీ, బలహీనమైన పరిస్థితులు వచ్చినప్పటికీ, భయానకమైన పరిస్థితులు కలుగుతున్నప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టిన వాడు కాదు. ఇక్కడ మాట ఏంటంటే, అటువంటి పరిస్థితులు, అటువంటి సంఘటనలు మీ నా జీవితంలో జరిగినా మనకు వచ్చే ఆ తలంపులు, ఆలోచనలు ఆ పరిస్థితిలో ఆ క్షణంలో ఎలా ఉన్నప్పటికీ మనం తీసుకునే నిర్ణయాలు కొంత మనకు బాధ కలిగించినా, దేవుడికి అయిష్టం కలిగించినా, దేవుడు అలాంటి ఆయాసకరమైన పరిస్థితిలో, అలాంటి భయానకం కలిగించే సంఘటనలో దేవుడు మనల్ని చెయ్యి విడిచిపెట్టడమాట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది ఒక ఫస్ట్ పాయింట్. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాం అంటే దేవుడికి ఎంతో ఇష్టం. దేవుడు తన అబ్రహాం వాళ్ళిద్దరు మాట అండి, స్నేహితులు మాట. అలాంటప్పుడు ఎలాంటి విషయమైనా అబ్రహాంతో చెప్పడానికి ఏమాత్రం వెనుదీయని వాడు మాట. ఎటువంటి సంఘటన చెయ్యాలనుకున్న వెంటనే సొదొమ గొమొర్రా విషయం హాని కలిగిస్తానన్నప్పుడు అది నా దృష్టికి ఎంతో పాపకరం అయిపోయింది, ఆ యొక్క దేశాన్ని నేను పాడు చేస్తానని అన్నప్పుడు వెంటనే నా స్నేహితుడికి నేను చేయబోయే కార్యాన్ని నేను దాచుదునా అని చెప్పి హృదయంలో అనుకుంటాడు దేవాది దేవుడు. వెంటనే అబ్రహాం దగ్గరికి వచ్చి సొదొమ గొమొర్రాకి చేయాల్సిన పనులన్నీ నేను చేస్తున్నానని చెప్పి ఒక ఫ్రెండ్కి చెప్పినట్టుగా అబ్రహాముకు చెప్తాడు. అటువంటి దాపరికాలు లేకుండా వారిద్దరు బాండింగ్ అంత కట్టగా ఉన్న దాన్ని అంత బాండింగ్ లో ఉంటారన్నమాట. అలాంటి పరిస్థితిలో అబ్రహాము ఇలాంటి భయానక పరిస్థితుల్లో ఇరుక్కున్నప్పుడు దేవుడు చూస్తా ఊరుకుంటాడా? అలాంటి ఏమాత్రం ఊరుకోక వెంటనే దిగొచ్చి ఏం చేస్తాడంటే అబీమెలెకుతో మాట్లాడతాడనమాట.
అబీమెలెకుతో మాట్లాడుతారనమాట. రాత్రి వేళ స్వప్నమందు, రాత్రి వేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు వద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తము నువ్వు చచ్చినవాడు అవుదు సుమి అని చెప్పేస్తారన్నమాట. వెంటనే అబీమెలెకు కబురు వచ్చేస్తుంది. దేవుడు స్వప్నమని చెప్తాడు, బాబు నువ్వు చేర్చుకున్న స్త్రీ సామాన్యమైన వ్యక్తి కాదు, ఒక పురుషుడికి భార్య, కాబట్టి ఆమెను కనుక నువ్వు కనుక తెలియక టచ్ చేస్తే మాత్రం నువ్వు చచ్చిపోతావని చెప్తాడు అనమాట. వెంటనే ఆయన కూడా చెప్తాడు, అయ్యా నేను నా తప్పేమి లేదు, అతనే చెప్పాడు, ఏమో నా చెల్లెలు నా సహోదరుని చెప్పాడు అని అనగానే, తెలుసు నువ్వు యథార్థవంతుడు అని తెలుసు, నువ్వు న్యాయవంతుడు అని తెలుసు, కాబట్టి అందుకనే నీకు ఇలాంటి విరోధంగా నువ్వు ఏ పాపంలోకి వెళ్లకుండా ఉండటం కోసం నేను నిన్ను కూడా సేవ్ చేస్తానని చెప్పి దేవుడు వెంటనే అబీమెలెకును కూడా దర్శించి తను కాపాడుతూ వస్తాడనమాట. వెంటనే ఇక్కడ అబ్రహాం పరిస్థితి ఏంటంటే, తన భార్య కొరకు తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి పణంగా పెట్టిన వ్యక్తి. ఇది ఆత్మీయమైన విషయాలు మనం తెలుసుకోవాలంటే ఎలా ఉందంటే, అబ్రహాము ఒక సంఘములో ఒక వ్యక్తిగా మనం చూస్తున్నాం. అలా మనం అనుకున్నాం. సపోజ్ ఏంటంటే ఆయన ఒక విశ్వాసులకు తండ్రి అయినప్పటికీ ఆయన యొక్క బలహీనత మన యొక్క జీవితంలో ఉన్న బలహీనతను సపోర్ట్ చేసుకుని ఆయన ఏ రీతిగా అయితే తను తప్పించబడుతూ లేని పరిస్థితుల్లో తను ఎలాగైతే నిలబడుతూ వచ్చాడో, బలహీనమైన పరిస్థితుల్లో తను ఏ రీతిగా అయితే దేవుడు కాపాడుతూ వచ్చాడో, తిరిగి క్షేమాభివృద్ధి ఏ రీతిగా అయితే పొందుకుంటూ వచ్చాడో, ఈ రోజు నీ నా జీవితానికి అబ్రహాం జీవితం ఒక హెచ్చరికగా ఉన్నదని మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. ఈ రోజు అబ్రహాం యొక్క జీవిత చరిత్ర నీకు నాకు ఒక హెచ్చరికగా ఉండాలి. ఎందుకంటే తను తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి తన భార్యను పణంగా పెట్టాడు. ఈ రోజు సంఘంలో నువ్వు నేను కూడా విశ్వాస యాత్రా జీవితంలో కలిగే ప్రతి పరిస్థితుల్లో, కుటుంబంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా మనం తప్పింపబడాలంటే ఒక వ్యక్తిని ఆసరా చేసుకుంటాం అన్నమాట. ఆ వ్యక్తిని ఆసరా చేసుకొని మన ప్రతి పరిస్థితి మనం కప్పుపుచ్చుకోవడానికి ఆ వ్యక్తిని మనం దిక్సూచిగా పెట్టేసుకుంటాం. ఎందుకంటే ఈ వ్యక్తిని మనం వాడేసుకుందాం, మనం సేవ్ అయిపోదాం అనుకుంటాడు. కానీ దేవుడు ఏమాత్రం విడిచిపెట్టడమాట. అటువంటి పరిస్థితులు ఏం చేస్తాడంటే దేవుడు వచ్చి తన న్యాయవంతుడు, యథార్థవంతుడు, ఇటువంటి బలహీనమైన పరిస్థితులు జరుగుతున్నాయి కాబట్టి ఇతన్ని నేను సేవ్ చేయాలి. ఎందుకంటే ఇరువురు యోగ్యులే, ఇరువురు విశ్వాసులే, ఇరువురు పరిశుద్ధులే, ఇరువురు కూడా నాకు ఇష్టమైన వారే. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పాపంలో కూరుకుపోతున్నారు కాబట్టి ఈ పాపం మీరు అంటకుండా ఉండాలంటే ఏం చేయాలంటే నేను వీళ్ళని సేవ్ చేయాలని చెప్పి దేవుడే చర్య తీసుకొని మన మధ్యకు వచ్చి మనలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేసి మనల్ని నిలబెడతారన్నమాట. కాబట్టి అబ్రహాము తీసుకున్న క్షణిక మాత్రం ఆ యొక్క ఆలోచన తన జీవితాన్ని ఎంతో తారుమారు చేసేసింది. అదే కనుక దేవుడు కనుక తను పట్టించుకోకపోతే శారా పని ఏమయ్యేది? అబీమెలెకు చేతిలో అన్యాయం అయిపోయింది. అప్పుడు అబ్రహాం ఏమైపోయాడు? అన్యాయం అయిపోయేవాడు. తర్వాత మన తరానికి తరతరానికి ఏమైపోయేవాడు? పలానా అబ్రహాము చేసిన పనికి భార్య బలైపోయింది. అది ఒక చరిత్రగా మనం ఈ రోజు వరకు కూడా చెప్పుకునేవారు. కానీ దేవుడు పిలిచిన వ్యక్తి కాబట్టి, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్త కాబట్టి అటువంటి యొక్క చెడు మాట తన జీవితంలో కానీ తన యొక్క పరిస్థితులు కానీ ఏమాత్రం తలకుండా ఉండడానికి దేవుడు ఏం చేశాడు? తనే దిగి వచ్చి తనే చర్య తీసుకొని ఎక్కడ ఎవరెవరిని చక్కబెట్టాలో అలా చక్కబెట్టి అటువంటి పాపం అటు అబీమెలెకు కుటుంబానికి రానివ్వకుండా, ఇటు అబ్రహాం తీసుకున్న నిర్ణయానికి ఏమాత్రం కూడా నష్టం కలిగించకుండా తనని సేవ్ చేసి, తన భార్యని సేవ్ చేసి, అబీమెలెకు రాజ్యాన్ని సేవ్ చేసి తను ఎంతగానో నీతిమంతుడుగా, న్యాయమంతుడుగా, పరిశుద్ధుడుగా, ప్రేమామయుడుగా నిరూపించుకున్న దేవాది దేవుడు మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతున్నాడు. ఈ రోజు నువ్వు నేను కూడా సంఘం యొక్క క్షేమాభివృద్ధిలో పాలు పొందాలంటే అబ్రహాము జీవితంలో కలిగిన పరిస్థితి ఆ యొక్క మాటే కాకుండా ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ నీ నా జీవితంలో కలుగుతున్నప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు ఎవరిని కూడా బాధ పెట్టేగా ఉండకూడదు అని చెప్పి మనం ఏదో మనకు మనం పరీక్షించుకునే వారంగా ఉండాలి తప్ప ఎదుటి వారిని మనం ఏమాత్రం జడ్జిమెంట్ చేసే వారంగా మనం ఉండకూడదు. ఎందుకంటే ప్రసంగి 5వ అధ్యాయం 1వ వచనం ప్రకారం ఏం చెప్తుందంటే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా చూసుకోను. ఎందుకంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని కాయుటకు అధ్యక్షత వహించిన ఈ సంఘాన్ని, ఎందుకంటే తన స్వరక్తాన్ని ఇచ్చి సంపాదించేశాడు. నిన్ను నన్ను ప్రేమించి పాప పంకిలమైన జీవితం నుంచి విడిపించి ఆయన బిడ్డగా, ఆయన సొత్తుగా, ఆయన పాలిభాగస్తులుగా చేసుకొని నన్ను మీరు సేవించండి, ఇక్కడ మీరు నా కొరకు సాక్షిగా ఉండండి, రేపటి రోజున మీరు మరణించిన తదనంతరం లేని ఎడల నేను వచ్చే తదనంతరం నేను మిమ్మల్ని తీసుకుపోయి పరలోకంలో నిలబెట్టుకుంటానన్న విధానంలో మనల్ని దేవుడు ఇక్కడ ఒక సంఘాన్ని ఇచ్చి, సంఘంలో ఒక దైవజనునిచ్చి, ఒక పరిశుద్ధాత్మ సహాయంతో మనల్ని దినదినము ఆత్మీయమైన ఆహారంతో బోధిస్తూ, మనల్ని సంరక్షిస్తూ, మనల్ని భుజింపజేస్తూ, మమ్మల్ని ఎంతగానో కాపాడుతున్న దేవుడు. కాబట్టి మనల్ని ఏ విషయంలో నష్టపరచకుండా ఉండడానికి, మనల్ని ఏ విషయంలో పాపంలో నెట్టివేయకుండా ఉండడానికి దేవుడు అనుక్షణము కాపాడుతున్నాడు. కాబట్టి ఆనాడు అబ్రహామును కాపాడిన దేవుడు ఈనాడు నిన్ను నన్ను కాపాడుతున్నాడు. కాబట్టి మనం తీసుకున్న నిర్ణయాలే కానీ, మనం తీసుకున్న ఆలోచనలే కానీ, మనం నడిచే నడవడికే కానీ దేవుడికి ఎంతగానో ప్రీతికరంగా ఉండాలి, యోగ్యకరంగా ఉండాలి. శక్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా కలిగి ఉండుడని వాక్యం సెలవిస్తున్న రీతిగా సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించే పనులే మనం చేయాలి తప్ప సంఘానికి హానికరం కలిగించే పనులే కానీ, సంఘంలో నాయన నష్టం కలిగించే విధానాలే కానీ నువ్వు నేను ఉండకుండా ఉండడానికి దేవుడు మనల్ని ఈ రోజున హెచ్చరిస్తున్నాడు అనమాట. ఇది చివరి రోజుగా సంఘం యొక్క క్షేమాభివృద్ధి యొక్క కూడికలో భాగంగా అబ్రహాం మనకి ఏదైతే బోధిస్తున్నాడు, నేను చేసిన పని మీరు చేయకుండా ఉండడానికి పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే దృష్టాంతలుగా ఉండుటకు ఇది మనకి బుద్ధి కలుగుటకే ఈ వాక్యాలు మనకి రాశాడని చెప్పి 1 కొరింథీలో మనకి చెప్తుంది. కాబట్టి దృష్టాంతాలుగా ఉన్న యొక్క చరిత్రలు, ఆయన యొక్క చరిత్ర మనకు మార్గదర్శనం అన్నమాట. అబ్రహాం విశ్వాసులకు తండ్రే, కానీ తనకు వచ్చిన పరిస్థితిలో తను నిలబడలేకపోయాడు. దేవుడా నువ్వే నన్ను పిలిచావు, నువ్వు పిలిచినప్పుడు నేను వచ్చాను, ఈ విషయంలో నువ్వు నన్ను కాపాడలేవా అని అడగొచ్చు. కానీ ఆ యొక్క పరిస్థితిలో తను అడగలేకపోయాడు. అదే మనం పాయింట్ వైట్ చేసుకోవాలి. తను అడగలేకపోయాడు. ఈ రోజు నువ్వు నేను కూడా అటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, అదే ఏ పరిస్థితి అయినప్పటికీ అప్పుడు మనం ప్రభువా అని చెప్పి అడగలేని పరిస్థితి మనకు జరగచ్చు. అప్పుడే దేవుడు ఏం చేసుకుంటాడంటే తన చర్య తీసుకుంటాడు. ఎందుకంటే నిన్ను నన్ను తన స్వరక్తం ఇచ్చి కడిగి సంపాదించుకుని నిలబెట్టుకున్నాడు. కాబట్టి మనల్ని ఏ విషయంలో కూడా నష్టం చేయడు, మనల్ని ఏ విషయంలో కూడా అన్యాయం చేయడు. ఎందుకంటే అబ్రహామును సేవ చేసిన దేవుడు ఈ రోజు నిన్ను నన్ను సేవ చేస్తాడు. అబ్రహాం ఏ స్థలంలో అయితే ఉన్నాడో ఆ రాజుని, ఆ రాజ్యాన్ని, ఆ రాజ్యంలోని ప్రజానికాన్ని అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి స్వస్థపరిచాడు. ఈ రోజు కూడా నిన్ను నన్ను కూడా మనం ఉన్న ప్రాంతం ఏదైనప్పటికీ కూడా, మనం ఏ స్థలంలో ఉన్నప్పటికీ, మనం ఏ ఏరియాలో ఉన్నప్పటికీ, ఏ ఇంట్లో ఉన్నప్పటికీ ఆ ఇంటంతటిని ఆశీర్వదిస్తాడు అనమాట. ఎందుకంటే ఆయన యొక్క వాగ్దానం చేసిన దేవుడు. నువ్వు ఎక్కడికైనా నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. కాబట్టి నువ్వు ఏ ఏరియాలో ఉంటావు, ఏ స్థలంలో ఉంటావు, ఆ చుట్టూరు వాతావరణాన్ని అంతటినీ కూడా నేను దీవెనకరంగా మారుస్తానని చెప్పి దేవాదేవుడు చెప్తాడు. అదే రీతిగా అబ్రహాం ఏ రీతిగా అయితే ఆ ఏరియాలో అవమానపరచబడుతూ వచ్చాడో, ఆ అవమానాన్ని, ఆ నిందను అబ్రహాముకు తగలకుండా, షారానికి తగలకుండా, షారా ఏ రీతిగా అయితే ఒక్కడే పురుషుడికి కట్టిన భార్యగా తను ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఏ రీతిగా చరిత్రకెక్కిందో, అలాగే నీవు నేను కూడా ఒక్కడే పురుషుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వధువు సంఘంగా, ఆయన పెండ్లి కుమార్తెగా, పెండ్లి భార్యగా నువ్వు నేను ఉండాలని ఆయన కూడా కోరుతున్నాడు. కాబట్టి అది కళంకమైనను, మడతైనను, మచ్చైనను, మరి ఏదైనా లేకుండా నీలో నాలో అటువంటి అలా అంటే లేకుండా చేయడానికే దేవుడు ఈ రోజు నిన్ను నన్ను కూడా సంఘంలో నిలబెట్టుకొని తన వాక్యంతో ప్రక్షాళన చేసి బాగు చేస్తూ ఉన్నాడు అనమాట. అదే ఈ రోజు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకైన వాగ్దానం. ఎందుకంటే అబ్రహాం జీవితంలో జరిగిన ఆ భయానకమైన పరిస్థితిని దేవుడు ఏ రీతిగా అయితే తప్పిస్తూ వచ్చి తన క్షేమాన్ని నిలబెట్టాడో, ఈరోజు నిన్ను నన్ను కూడా నీ ఇంట్లో, మన మందిరంలో మనల్ని కూడా ఆ రీతిగా నిలబెట్టడానికి దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి మనకి ఎటువంటి బలహీనమైన పరిస్థితులు అయినప్పటికీ ప్రభువా, నిన్ను మేము అనేక పర్యాయములను అడగలేని పరిస్థితిగా ఉన్నాం. మిమ్మల్ని ఏమో ఇదేంటి ప్రభువా అని చెప్పి మిమ్మల్ని అడగలేని పరిస్థితులు మా జీవితంలో జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు, బలహీనమైన పరిస్థితుల నుంచి తప్పించి మమ్మల్ని నీ సన్నిధిలో యథార్థవంతులుగా, నీతిమంతులుగా నిలబెట్టి నీ యొక్క రక్తంతో దినదినము క్షణక్షణము కడిగి విధేయులుగా ఉంచి నీ యొక్క సాక్షార్థంగా శేష జీవితంలో ముందుకు సాగడానికి మమ్మల్ని నిలబెట్టయ్యా. అబ్రహాముని ఏ రీతిగా అయితే ఆశీర్వదిస్తూ వచ్చావో మమ్మల్ని కూడా ఆ రీతిగా ఆశీర్వదించు. మేము ఏ స్థలంలో అయితే నిన్ను ఆరాధిస్తూ ఉన్నామో ఆ స్థలంలో ఆ యొక్క స్థలానికి ఆశీర్వాదం కలిగించు. ఆ స్థలంలో మేము ఉండడం ద్వారా మాకు మా కుటుంబాలకు కూడా ఆశీర్వాదం కలిగించు ప్రభా అని చెప్పేవారంగా మనం ఉండాలని దేవుడు ఈ దినమున మనం కోరుతున్నాడు. కాబట్టి ఆ రీతిగా ఉండడానికి నువ్వు నేను మన హృదయాలు ప్రభువుకు అప్పచెప్పుకొని, ప్రభువా మమ్మల్ని కూడా ఈ యొక్క సంఘం యొక్క క్షేమాభివృద్ధిలో మేము ఎదగాలంటే మా జీవితాలు కూడా సరి చేసుకుంటున్నాం ప్రభా. అబ్రహాం ఏ రీతికి తన పరిస్థితులు అలాగ బలహీనపరచబడ్డాడు, మేము కూడా వచ్చే ప్రతి పరిస్థితులు బలహీనపరచబడుతున్నాం, ఎంతగానో కృంగిపోతున్నాం. అటువంటి క్షణికమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించి మీ రక్తంతో దినదినము క్షణక్షణము కడిగి మమ్మల్ని శుద్ధి చేసి యథార్థవంతులుగా, నీతిమంతులుగా, ఇతరులకు క్షేమం కలిగించే వారంగా, మమ్మల్ని మేము కాపాడుకునే వారంగా, నీ రాజ్యవ్యాప్తి వరకు ముందుకు సాగే వారంగా మమ్మల్ని తీర్చిదిద్దవలసింది కోరుకుంటూ మీకు సరెండర్ అవుతున్నాం ప్రభా అని ఎప్పుడైతే మనం ఇష్టపూర్వకంగా ఆయనకు సమర్పించుకుంటామో అప్పుడు ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి హత్తుకొని మనల్ని ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు. అట్టి విధానంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు ఇచ్చిన వాక్యం దీవించి.